Praise Lord. దేవుని వాక్యం నుండి రెండవ తెస్సలోనికయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనం చదువుకుందాం. సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానం అనుగ్రహించునుగాక. ప్రభు మీ అందరికీ తోడైయుండునుగాక. పౌలు తెస్సలోనికయ సంఘాన్ని ఆశీర్వదిస్తున్నాడు. ముగింపుగా తనకి ఎప్పుడూ దేవుడు మీకు తోడైయుండునుగాక అని ఆశీర్వాదం పలుకుతున్నాడు. ఈ సంఘం మరి ముఖ్యంగా ఎంతో గొప్ప సంఘంగా దేవుని ఎదుట ఉన్నది. కానీ అవిధేయులైన ప్రజల ద్వారా ఈ సంఘము ఇబ్బందులు ఎదుర్కొంటుంది. విశ్వాసులు ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి పరిస్థితిలో మీకు సమాధానం కలుగును గాక, మీరు శాంతి సమాధానం పోగొట్టుకోబాకండి అని పౌలు వారిని ఆశీర్వదిస్తున్నాడు. కొంతమంది అక్కడ చాలా తెలివిగల వారము అనుకుని వారి యొక్క వెర్రితనం వల్ల సంఘాన్ని ఇబ్బంది పెడుతున్నట్లు కనపడుతుంది, ప్రజలను ఇబ్బంది పెడుతున్నట్లు కనపడుతుంది. కానీ వారు మర్చిపోయిన విషయం ఏంటంటే దేవుని వెర్రితనము మనుషుల జ్ఞానం కంటే గొప్పది. దేవుని ఎదుట వారు వెర్రివారిగా ఉండి కూడా అది గ్రహించలేక దేవుని యొక్క ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. వారికి పౌలు ధైర్యపరుస్తూ మీరు సమాధానకర్తకి ప్రార్థన చేయండి, అప్పుడు సమాధానం మీకు దొరుకుతుంది. ఆ సమాధానం కోసం మీరు ప్రార్థన చేసినప్పుడు సమాధానకర్త అయిన వాడే వచ్చి మీతో ఉండి మీకు సమాధానం దయచేస్తాడు అని. ఎంతోమంది మనల్ని ఇబ్బంది పెట్టాలని చాలా తెలివిగా ఉన్నాం అనుకుంటారు. కానీ దేవుని ఎదుట వెర్రిగా ఉన్నారు వాళ్ళు, వాళ్ళు చేసే పనులు అన్నది వాళ్ళకి అర్థం కావట్లేదు. దేవునికి యొక్క సమాధానం కోసం ప్రార్థన చేద్దాం. ఇటువంటి అవిధేయుల వలన, వెర్రి వారి వలన మనం ఎదుర్కొంటున్న సమస్యలు దేవుడు చూస్తున్నాడు. దేవుడు మన ప్రార్థనలు ప్రతి ఒక్కడు వింటాడని మనకు తెలుసు కదా. ఈ సంఘము కూడా ఎలాగైతే ప్రార్థన చేయటం వల్ల దేవుని యొక్క సమాధానం పొందుకుంటారని పౌలు ఆశపడుతున్నాడో, ఈరోజు దేవుడు మనకు కూడా ధైర్యపరుస్తున్నాడు. సమాధానకర్త అయిన ప్రభు అన్ని విధాల అన్ని మార్గములలో నుంచి మనకు సమాధానం దయచేయనుగాక. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, మాకు సమాధానము కొదువుగా ఉంది ప్రభువా. సమాధానకర్తవైన నిన్ను ఆహ్వానిస్తున్నాం తండ్రి. మా సమస్యలను తొలగించండి. మేము ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభా పూర్తిగా తీసివేయమని, మా జీవితంలో అన్ని దిశలా నీ సమాధానంతో నింపుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.